Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకునుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి జాంబవంతుని పద్యం తారకాస్త్ర పటుత్వము తాత ఎరుగు అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం సామభైరవి, సామభైరవి రాగం. ఇది పన్నెండవ మేళకర్త రూపవతి రాగజన్యం సామభైరవి. స రే గ మ ప స స ని ప ద ని ప మ గ రి స. ఇది సామభైరవి. ఈ సామభైరవి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, పై షడ్జమం. ఆరోహణంలో దైవత నిషాదాలు నిషిద్ధం, పా తర్వాత ఇంక షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణ క్రమం సరి వచ్చేసరికి పై షడ్జమం, కాకలి నిషాదం, పంచమం, షట్శ్రుతి దైవతం. అంటే ఇది పదహారు అక్షరాల పట్టిక కనుక ఇది షట్శ్రుతి దైవతం, కాకలి నిషాదం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. సాని పదాని పమగరి స. ఇది సామభైరవి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు సామ భైరవి రాగంలో జాంబవంతుని పద్యం, జాంబవంతుడు లక్ష్మణునితో పోట్లాడుతూ చెబుతున్నటువంటి పద్యం. ఓ గర్వాంధకార దురాగ్రహావేశ పరవశ లక్ష్మణ, తారకాస్త్ర పటుత్వము తాత ఎరుగు. ఓయి లక్ష్మణ, తారకాస్త్ర పటుత్వము తాత ఎరుగు, ఎరుగలేనట్టి వారల ఎదుట పొగుడు. జగమెరింగిన మద్భుజా శక్తి చేత, జగమెరింగిన మద్భుజా శక్తి చేత చిటికిలోన నిన్ను బూదె చేతుము, చిటికిలోన నిన్ను బూది పాల్చేతుము రమ్ము. ఆ ఆ ఆ నా ఆ ఆ ఆ ఆ ఆ.